Welcome to C J T V. C J టీవీలో మనం ప్రతిరోజు క్రమం తప్పకుండా cinema varthalu అయితే చూస్తున్నాం కదా. అదే క్రమంలో ఈ రోజు ప్రముఖ దినపత్రికల్లో వచ్చినటువంటి cinema varthalu ఏమిటి అనేది ఓ లుక్కేద్దాం. ముందుగా ఈనాడు cinema పేజీలో cinema varthalu చూద్దాం. సీతమ్మూరు లంకాదహనం చేస్తే ఎట్లుంటదో సూదురు, పది మంది బతుకుతు బతుకుల్ని నాశనం చేసే బతుకు బతికేనా అని ప్రశ్నిస్తోంది నటి anushka. ఇప్పుడు ఆమె ప్రధాన పాత్రధారిగా క్రిష్ జాగర్లమూడి తెరకెక్కిస్తున్న చిత్రం ఘాటి. యువి క్రియేషన్ సమర్పణలో రాజీవ్ రెడ్డి, సాయిబాబా జాగర్లమూడి సంయుక్తంగా నిర్మించారు. విక్రమ్ ప్రభు, జగపతి బాబు, చైతన్యరావు తదితరులు కీలక పాత్రలు పోషించారు. ఈ cinema సెప్టెంబర్ ఐదున థియేటర్లోకి రానుంది. ఈ నేపథ్యంలోనే బుధవారం ఈ చిత్ర ట్రైలర్ ను విడుదల చేశారు. ఈ ఘాట్లలో ఘాటీలు ఉంటారు సార్. బ్రిటిష్ కాలంలో కొండలు బద్దలు కొట్టి రక్తంతో రోడ్లు వేసేవాళ్లు, ఇప్పుడు గంజాయి మోసే కంచర గాడిదలు అంటూ ఓ వ్యక్తి చెప్పే వాయిస్ ఓవర్ తో మొదలైన ట్రైలర్ ఈ చిత్ర కథా పాత్రలపై ఓ స్పష్టం వచ్చింది. ఆంధ్ర ఒడిశా సరిహద్దుల్లో జరిగే కథ ఇది. anushka, విక్రమ్ ప్రభు గంజాయి స్మగ్లింగ్ చేసే ఘాటీలుగా కనిపించారు. వాళ్లు తాము చేస్తున్న పని తప్పని తెలుసుకుని ఆ నేర వృత్తి నుంచి బయటకొచ్చి గంజాయి ముఠాను నడిపించే వ్యవస్థపై తిరుగుబాటుకు సిద్ధపడినప్పుడు ఏం జరిగింది, వాళ్లకు ఎదురైన సవాళ్లేంటి అన్నది ప్రచార చిత్రంలో ఆసక్తికరంగా చూపించారు. anushka ఇందులో యాక్షన్ కోణంలో సాగే శక్తివంతమైన పాత్రలో అలరించనుంది. సీతమ్మూరు లంకాదహనం చేస్తే ఎట్లుంటుందో సుద్దురు గాని అంటూ ట్రైలర్ ఆఖర్లో వినిపించిన డైలాగ్ ఆకర్షణగా నిలిచింది. ఈ సినిమాకి సాగర్ నాగవెల్లి సంగీతం అందించారు. ఇది anushka తాజా cinema సంబంధించినటువంటి ట్రైలర్ నిన్న విడుదలైంది. ముఖ్యంగా క్రిష్ జాగర్లమూడి anushka కాంబినేషన్ లో వచ్చినటువంటి వేదం cinema అయితే చాలా డిఫరెంట్ క్యారెక్టర్ తోటి ఒక వేశ్య పాత్రలో anushka చేసిన తీరైతే అందరినీ ఆకట్టుకుంది. ఆ cinema తోటే అల్లరి నరేష్ కానివ్వండి, అలానే దాంట్లో నటించినటువంటి మిగతా ఆర్టిస్ట్ అందరికి కూడా ఎవరు మనోజ్, అలానే అల్లు అర్జున్ కూడా దాంట్లో యాక్ట్ చేశారు. ఈ వీటితో కూడా మంచి పేరైతే వచ్చింది. ఇదే క్రమంలో ఇప్పుడు వస్తున్నటువంటి యొక్క ఘాటి అదే కాంబినేషన్ వస్తుంది. దీని మీద చాలా హై ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. ఎందుకంటే హీరోయిన్ ఓరియంటెడ్ anushka cinema లాగా ఒక ఎత్తు అయితే క్రిష్ దర్శకత్వం మీద ఒక ఒక ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. గతంలో వచ్చినటువంటి mister miss Shetty, mister Polishetty, Anushka Shetty and Naveen Polishetty combination వచ్చిన cinema తోటి అది ఆ దాని తర్వాత దాదాపు టూ ఇయర్స్ దాటినట్టుగా ఉంది. అప్పటి నుంచి ఇప్పటిదాకా anushkaకి cinema లేవు. ఇటు సోలోగా కానివ్వండి, ఇటు హీరోయిన్గా కూడా లేవు. బాహుబలి టూ తర్వాత హెవీ వెయిట్ వచ్చినటువంటి anushka ఒక cinema కోసం జీరో సైజ్ కోసం అని చెప్పి వచ్చింది. సో ఆ cinema తర్వాత ఆ యొక్క లావ్ అయిన తర్వాత మళ్ళీ నార్మల్ లాగైతే బాడీ రాలేదు. అది చాలా మంది అంటారు యోగా ట్రైనర్గా ఉన్నటువంటి anushka ఎందుకు బాడీని కంట్రోల్ చేసుకోలేకపోయింది అనేది. అంటే బాడీ తీరు ఉంటుంది అట్లా, తనకి ఓవర్ కాన్ఫిడెన్స్ అని చెప్పుకోవచ్చు. అంటే తన గతంలో కొద్ది లావు కావటం కొద్ది తక్కువ అవటం అనేది చేసింది. అంటే ఒకేసారి ఇంత లావు తగ్గడం అనేది చాలా కష్టంగా ఉంది ఆమెకి. ఆ పాపం కెరీర్ కూడా ఒక విధంగా చెప్పాలంటే చాలా స్లోగా నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక హీరోయిన్ ఓరియంటెడ్ సినిమాలకైతే ఓకే కొంతవరకు, ఎందుకంటే ఆ ఒక ఏజ్ లిమిట్స్ లేవు కాబట్టి. ఇంకా ముఖ్యంగా హీరోయిన్లు ఒక ఏజ్ దాటిన తర్వాత ఆటోమేటిక్గా హీరోయిన్ ఓరియంటెడ్ సినిమాలు చేస్తూ ఉంటారు. గతంలో మన విజయశాంతి కానివ్వండి, జ్యోతిక కానివ్వండి, నయనతార కానివ్వండి, వీళ్ళందరూ కూడా సీనియర్ హీరోయిన్లు అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా హీరోయిన్ ఓరియంటెడ్ చేయడం చేస్తున్నారు. ఈ మధ్య త్రిష కూడా అంటే దాదాపుగా ఒక ఫార్టీ ప్లస్ ఉన్న హీరోయిన్స్ అందరూ కూడా హీరోయిన్ ఓరియంటెడ్ సినిమాల్లో రాణిస్తున్నారు. నిన్న మనం సపరేట్గా ఒక ఆర్టికల్ దాని గురించి చూసాం కూడా, హీరోయిన్ ఓరియంటెడ్ సినిమాలు ఎన్ని వస్తున్నాయి ఏంటనేది. తాజాగా ఆల్రెడీ ఒక స్వింగ్లో ఉన్న హీరోయిన్లు రష్మిక మందన లాంటి వాళ్ళు, ఇప్పుడు మహానటి సురేష్, కీర్తి సురేష్ లాంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా హీరోయిన్ హీరోయిన్ ఓరియంటెడ్ సినిమా చేరడం అనేది మనం చూసాం. సో ఈ క్రమంలో ఘాటి ఈ anushkaకి ఒక బ్రేక్ ఇవ్వాలని, కంబ్యాక్ cinema లాగా కావాలని చెప్పేసి మనం కూడా కోరుకుందాం. ఇక రాజా సాబ్ ఏమంటున్నాడో చూద్దాం. రెండో భాగం ఉంది. ప్రభాస్ చిత్రం అంటే రెండు భాగాలు పక్కా అనేది పరిపాటిగా మారిపోయింది. ఇప్పటికే ఆయన kalki టూ, సలార్ టూ సినిమాలు చేయాల్సి ఉన్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం మారుతి దర్శకత్వంలో రూపొందుతున్న ది రాజా సాబ్కి కూడా రెండో భాగం ఉన్నట్లు ఇప్పటికే వార్తలు వచ్చాయి. తాజాగా దీనిపై చిత్ర నిర్మాత టీజీ విశ్వప్రసాద్ స్పష్టత ఇచ్చారు. రాజాసాబ్ టూ ఉంటుందని, కాకపోతే ఇది తొలి భాగానికి కొనసాగింపులా ఉండదని, థీము సెటప్ ఒకే తరహాలో ఉంటాయని విశ్వప్రసాద్ చెప్పారు. అనంతరం విడుదల తేదీ విషయమై స్పందిస్తూ ప్రభాస్ అభిమానులు, తెలుగులో మార్కెట్ వర్గాలు ఈ cinema సంక్రాంతికి సందర్భంగా జనవరి తొమ్మిదిన తీసుకురావాలని కోరుతున్నారని, హిందీ ప్రేక్షకులు మాత్రం డిసెంబర్ ఐదున విడుదల చేయాలని కోరుకుంటున్నారని చెప్పారు. ఏది ఏమైనా తాము అనుకున్న తేదీకి సినిమాను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తామని, అక్టోబర్ నాటికి మొత్తం చిత్రీకరణ పూర్తి కానుందని విశ్వప్రసాద్ తెలిపారు. ఈ సినిమాలో నిధి అగర్వాల్, మాళవిక మోహనన్, రిద్ధి కుమార్ కథానాయకులుగా నటిస్తుండగా సంజయ్ దత్ ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. తమన్ సంగీత దర్శకుడుగా వ్యవహరిస్తున్నారు. ఇది ప్రభాస్ సంబంధించిన cinema అప్డేటు. అంటే బాహుబలికి రెండు భాగాలు ఉండటం, సో ఇప్పుడు kalki కూడా ఖచ్చితంగా రెండు భాగాలు ఉంటాయని చెప్పేసి ముందే చెప్పడం, సలార్కి రెండో భాగం, ఒకటి భాగం అయిపోయి రెండో భాగం ఉంటుందని చెప్పడం క్రమంలో ఇక మన ప్రభాస్ cinema అంటేనే టూ పార్ట్స్గా ఉంటాయి అనేది కన్ఫామ్ అనే విధంగా ఇక్కడ వార్త అయితే రాశారు. నిజంగా కూడా వాస్తవానికి కూడా అంటే ఒక సెటప్ ఆఫ్ స్టోరీ అనేది సక్సెస్ అయిందంటే దానికి ప్రీక్వెల్, సీక్వెల్, ప్రీక్వెల్ అనేది కామన్గా మనకు జరుగుతూ ఉన్నటువంటి. అదేవిధంగా ఆ రాబోయేటువంటి రాజాసాబు కూడా రెండో పార్ట్ ఉంటుంది అనేది విశ్వప్రసాద్ ప్రొడ్యూసర్ చెప్తే తెలియజేశారు. ఇది దీనికి సంబంధించినటువంటి వార్త. ఇకపోతే chiranjeevi సంబంధించి నా మంచితనమే వాటికి సమాధానం chiranjeevi. చుక్కపల్లి సురేష్, తేజ సజ్జా, chiranjeevi, సంయుక్త మేనన్. సామాజిక మాధ్యమాల్లో వచ్చే విమర్శలపై తాను మాట్లాడకపోయినా తాను చేసిన మంచే మాట్లాడుతుందని కథానాయకుడు chiranjeevi అన్నారు. Phoenix Foundation, Chiranjeevi Charitable Trust భాగస్వామ్యంలో బుధవారం హైదరాబాద్లో బ్లడ్ డొనేషన్ డ్రైవ్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి chiranjeevi, తేజ సజ్జా, సంయుక్త మేనన్ అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా చిరు రక్తదానం చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలిపారు. రక్తదానం పేరు చెప్పగానే తాను గుర్తొస్తున్నానంటే అది తన పూర్వజన్మ పుణ్యమని, ఓ జర్నలిస్టు రాసిన ఆర్టికల్ వల్లే తనకు బ్లడ్ బ్యాంక్ పెట్టాలనే ఆలోచన వచ్చిందని గుర్తు చేసుకున్నారు. ఈ క్రమంలోనే తనపై విమర్శలు చేసే ఓ రాజకీయ నాయకుడి గురించి ప్రస్తావించారు. నేను రాజకీయాలకు పూర్తిగా దూరంగా ఉంటున్న ఈ మధ్య ఓ నాయకుడు నన్ను అకారణంగా మాటలన్నాడు. ఆ తర్వాత ఆయనను ఓ ప్రాంతానికి వెళ్తే ఓ మహిళ ఆయనకు ఎదురు తిరిగింది. chiranjeeviని అన్నన్ని మాటలు అన్నానని నీకు ఎందుకు అనిపించింది అని భావోద్వేగానికి గురైంది. ఆ తర్వాత ఆమె వివరాలు కనుక్కొని ఒకప్పుడు కనుక్కున్నా
ఒకప్పుడు chiranjeevi బ్లడ్ బ్యాంక్ ద్వారా ఆమె బిడ్డ ప్రాణాలు నిలిచాయని, అందుకే నేను నేనంటే గౌరవం అని తెలిసింది. ఆ మాటలు విని నా మది ఉప్పొంగింది. నేను చేసే మంచి పనులు, నాపై చూపే అభిమానుల ప్రేమే నా రక్షణగా కవచాలుగా. నన్ను విమర్శించే వాళ్లకు నేను సమాధానం ఇవ్వాల్సిన అవసరం లేదు. నా మంచితనమే మాట్లాడుతుంది. నాలా మంచి పనులు చేసే తమ్ముళ్లకు నేను ఎప్పుడూ సహాయంగా ఉంటాను అని chiranjeevi చెప్పారు. ఈ కార్యక్రమానికి కార్యక్రమంలో హీరో తేజ సజ్జా కూడా రక్తదానం చేశారు. ఈ కార్యక్రమం ద్వారా సేకరించిన రక్తాన్ని భారత ఆర్మీకి అందివ్వనున్నారు. ఈ కార్యక్రమంలో Phoenix group chairman Chukkapalli Suresh తదితరులు పాల్గొన్నారు.
ఇది chiranjeevi సంబంధించిన తాజా రక్తదాన శిబిరంలో chiranjeevi మాట్లాడింది. ఏది ఏమైనా కూడా chiranjeeviకి ఒక నటన, cinema ఇండస్ట్రీతో గుర్తింపు పాటుగా ఏదైతే ఈ యొక్క <clears throat> chiranjeevi blood bank ఉందో దానివల్ల కూడా నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్లో పాపులర్ అయ్యాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఆయనకి అవార్డ్స్ విషయంలో కూడా ఓన్లీ నటన, cinema జీవితమే కాకుండా కూడా సోషల్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో సోషల్ సర్వీస్ చేయడం అనేది కూడా ఒక ప్రధాన కారణం, అందులో డౌట్ లేదు. Chiranjeevi blood and eye donation తీసుకోవటం, అలానే వాటిని ప్రజలకు అవసరమైన వాళ్ళకి అందించడం అనేది చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి క్రియ. సో దానికి గాను అనేక సార్లు ఆయనకి అవార్డు, రివార్డులు అనేవి వచ్చాయి. ఇదే క్రమంలో ఆయన అదే మాట్లాడతారు అనమాట, నన్ను అకారణంగా చాలామంది తిడుతూ ఉంటారు, నేనేం దానికి స్పందించను, నా మంచే దానికి సమాధానం అనే విధంగా ఆయన చాలా గొప్పగా మాట్లాడారు. అదేవిధంగా తమ్ముళ్ళు సొసైటీకి మంచి చేయాలనుకునేటువంటి మా తమ్ముళ్ళకి నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది అనే విషయం కూడా ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు.
balakrishnaతో తో నిర్మాతల భేటీ. chiranjeevi అయిపోయింది, ఇప్పుడు balakrishna ఓకే బ్యాలెన్స్ చేస్తున్నారు. telugu cinema కార్మికుల వేతనాల పెంపు అంశంపై ఫిల్మ్ ఛాంబర్, ఫిల్మ్ ఫెడరేషన్ మధ్య జరుగుతున్న చర్చలు ఇంకా కొలిక్కి రాలేదు. ఈ నేపథ్యంలో హైదరాబాద్లోని ప్రసాద్ ప్రివ్యూ థియేటర్ వద్ద కథానాయకుడు నందమూరి balakrishnaతో పలువురు నిర్మాతలు బుధవారం భేటీ అయ్యారు. చిత్ర పరిశ్రమలో నెలకొన్న తాజా పరిణామాలని ఆయనకు వివరించారు. అనంతరం ఆయన balakrishna స్పందిస్తూ టి ప్రసన్న కుమార్ మీడియాకు వెల్లడించారు. నిర్మాతలు బాగుండాలని balakrishna ఎప్పుడూ చెప్తారు. ఆ విషయాన్ని మరోసారి గుర్తు చేశారు. పని రోజులు ఎంత తక్కువైతే అంత మంచిదన్నారు. అవసరం మేరకే కార్మికుల్ని తీసుకోవాలని సూచించారు. అటు నిర్మాతలు ఇటు కార్మికులు అందరూ బాగుపడేలా తాను చూసుకుంటున్నాను చూసుకుంటుంటానన్నారు. థియేటర్ల సమస్య దృష్టిలో పెట్టుకుని ఏడాదికి నాలుగు సినిమాల్లో నటిస్తానని చెప్పారు. సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని తెలిపారు. బాలయ్యతో జరిగిన భేటీలో మైత్రి రవిశంకర్, చెరుకూరి సుధాకర్, దామోదర్ ప్రసాద్, ప్రసన్న కుమార్, భరత్ భూషణ్ సహా పలువురు నిర్మాతలు పాల్గొన్నారు. ఆ నాలుగు ప్రతిపాదనలపై ఫిలిం ఛాంబర్తో చర్చిస్తాం. ఫిలిం ఫెడరేషన్ సినీ కార్మికుల వేతనాల పెంపు అంశంపై తెలుగు ఫిలిం ఫెడరేషన్ నాయకులు ఇరవై నాలుగు విభాగాల కార్మిక సంఘాల నేతలతో బుధవారం సాయంత్రం అత్యవసర సమావేశమై చర్చించారు. కాల్ షీట్ వేళల్లో మార్పులు, నాన్ మెంబర్స్ తీసుకోవడం, ఆదివారం సింగిల్ కాల్ షీటు, ఫైటర్లు, డాన్సర్లు తీసుకోవడం తీసుకోవడంలో రేషియో అంశాలపై ఫిల్మ్ ఫెడరేషన్ కు నిర్మాతల మండలి చేసిన ప్రతిపాదనలపై చర్చించారు. నిర్మాతలు చేసిన ఈ నాలుగు ప్రతిపాదనలపై ఈ రోజు ఫిల్మ్ ఛాంబర్లో ప్రతిపాదించి సంప్రదించి చర్చలు జరపాలని ఫెడరేషన్ నాయకులు నిర్ణయించారు. అనంతరం మధ్యాహ్నం మూడు గంటలకు తెలంగాణ ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజుతో సమావేశం అన్నారు. అలాగే తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కలవాలని ఫెడరేషన్ నాయకులు నిర్ణయించారు. ముప్పై శాతం వేతనాల పెంపు, ఏ రోజుకు ఆ రోజు చెల్లింపుకు అంగీకరిస్తే అంగీకరిస్తే చిత్రీకరణకు హాజరవుతామని తమ డిమాండ్ కట్టుబడి ఉన్నట్లు చెప్పారు. ఈ సమస్యలకు ఈ రోజుతో సామరస్యపూర్వక పరిష్కారం సాధించేందుకు ప్రయత్నిస్తామన్నారు. సో ఇది ఫెడరేషన్ సంబంధించిన ఇష్యూ, balakrishna కలిసిన విషయం. ఇకపోతే బ్రిటిషర్లపై ఓ రెబల్ పోరు, మంచు మనోజ్ సంబంధించి బ్రిటిష్ సామ్రాజ్యంపై తిరుగుబాటు చేసేందుకు డేవిడ్ రెడ్డిగా తెరపై రాకి రానున్నారు మంచు మనోజ్. ఆయన టైటిల్ పాత్రలో నటిస్తున్న ఈ చిత్రానికి హను హనుమ రెడ్డి ఎక్కంటి తెరకెక్కిస్తున్నారు. మోతుకూరి భరత్, నల్లగుళ్ళ వెంకటరెడ్డి సమక్షంలో సంయుక్తంగా నిర్మిస్తున్నారు. మనోజ్ చిత్రసీమలోకి వచ్చి బుధవారంతో ఇరవై ఒక్క ఏళ్లు పూర్తయ్యాయి. ఈ నేపథ్యంలో కొత్త సినిమాని అధికారికంగా ప్రకటించారు. టైటిల్ పోస్టర్ను విడుదల చేశారు. మద్రాసులో పుట్టాడు, ఢిల్లీలో పెరిగాడు, ఇప్పుడు బ్రిటిష్ సామ్రాజ్యాన్ని వరిగిస్తున్నాడు అంటూ పోస్టర్పై ఉన్న వ్యాఖ్యం ఆసక్తి రేకెత్తించింది. కుల వ్యవస్థ ఒత్తిడుల నుంచి తిరగబడి బ్రిటిష్ సామ్రాజ్యంపై పోరుకు సిద్ధమైన ఓ రెబల్ కథ ఇది. cinema బలమైన భావోద్వేగంతో రా రెస్టిక్ గా ఉండనుంది. ఈ చిత్రం తప్పకుండా ప్రేక్షకుల మదిలో నిలిచిపోయేలా ఉంటుందని చిత్రవర్గాలు తెలియజేశాయి. సో ఇది మంచు మనోజ్ సంబంధించిన కొత్త cinema. టైటిల్ కూడా డిఫరెంట్గా పెట్టిండు, డేవిడ్ రెడ్డి అనేటువంటి టైటిల్. సో ఇది. ఇకపోతే న్యాయపరమైన చర్యలకు సిద్ధమైన రామ్ జూనా, ఇందా మనం అనుకున్నాం క్లైమాక్స్ మార్చే cinema. Dhanush హీరోగా ఆనంద్ ఎల్ రాయ్ తెరకెక్కించిన చిత్రం రామ్ జూనా రెండు వేల పదమూడులో విడుదలైన ఈ రొమాంటిక్ డ్రామా చిత్రం మంచి విజయాన్ని అందుకుంది. ఈ cinema క్లైమాక్స్ లో విషాదకరంగా ముగుస్తుంది. ఇటీవల రిలీజ్ అయిన ఈ cinema తమిళ వెర్షన్ క్లైమాక్స్ లో dhanush చనిపోతే అతనికి ఏఐతో బతికించారు మేకర్స్. ఈ విధంగా క్లైమాక్స్ మార్చి రిలీజ్ చేయడంతో చిత్ర దర్శకుడు ఆనంద్ ఎల్ రాయ్ తో పాటు dhanush దీనిపై స్పందించారు. అంతేకాదు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తూ దీనిపై దీన్ని ఖండించారు. తాజాగా ఇంటర్వ్యూలో ఆనంద్ ఎల్ రాయ్ మాట్లాడుతూ చట్టపరమైన చర్యలకు సిద్ధమవుతున్నట్టు తెలిపారు. క్లైమాక్స్ మార్చడం తనను ఎంతగానో బాధించిందని దర్శకుడు ఆనంద్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ పరిణామాలు ఇండస్ట్రీకి ప్రమాదకరమని అన్నారు. నా ఇతర చిత్రాల గురించి కూడా ఆందోళన చెందుతున్నాను. ఈ విషయంలో dhanush కూడా కలత చెందారు. ఇలాంటి అదనపు మార్పులు చేయడం మా సృజనాత్మకతకు దెబ్బతీసినట్లే అవుతుంది. దీనిపై న్యాయపరమైన చర్యలకు సిద్ధమవుతున్నాం అన్నారు ఆనంద్. ఈ చిత్రాన్ని డిస్ట్రిబ్యూట్ చేసినటువంటి ఈరోస్ ఇంటర్నేషనల్ తమిళ వెర్షన్ ను ఈ నెల ఒకటిన విడుదల చేసింది. ఈ సినిమాలో విషాదకరమైన ముగింపు ఏఐ సాయంతో సంతోషకరంగా మార్చి రిలీజ్ చేశారు. దీనిపై ఐరోస్ ఇంటర్నేషనల్ సంస్థ స్పందించింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో క్లైమాక్స్ మార్పు గురించి తమ ప్రతినిధి dhanush టీంకు నేరుగా సంప్రదించిందని, అయితే విడుదలకు ముందు వారు అభ్యంతరం తెలపలేదని చెప్పారు.
సో ఇది మనం ఆల్రెడీ అనుకుందే. ఇది ఏంటంటే ఈ ఏఐ తోటి ఇష్టం వచ్చినట్టుగా సీన్లు మార్చి దానిలో కథానాయకుడు, హీరోలు, హీరోయిన్ల యొక్క క్యారెక్టరైజేషన్ మార్చి వాళ్ళు ఒక విధంగా నటిస్తే రిలీజ్లో ఏఐ తోటి ఇంకో విధంగా చేయటం, ఇవన్నీ కూడా కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటాయి. ఎందుకంటే కథ ఎన్ని కథ నచ్చే కథ ఒప్పుకొని దాన్ని చేస్తారు, కానీ ఆ కథలోనే మార్పులు చేయటం అనేది వాళ్ళ యొక్క ఇండివిజువాలిటీని దెబ్బతీసినట్టు అవుతుంది, వాళ్ళ యొక్క ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసినట్టు అవుతుంది. ఖచ్చితంగా ఇది మనోభావాల్ని దెబ్బతీసేటువంటి విషయంగానే మనం పరిగణించాలి. ఏఐని పూర్తి వాళ్ళ యొక్క గ్రాఫిక్స్ వాడుతున్నాము, గ్రాఫిక్స్ కూడా వాళ్ళకి చెప్పే ఈ షార్ట్లో ఇలా అవుతుంది, మీరు ఈ విధంగా గాల్లో ఎగురుతారు, ఈ విధంగా పడిపోతారు అనేది ముందు చెప్తారు, చెప్పి చేస్తారు. చేసినాక ఫైనల్ అవుట్పుట్ చూస్తారు, చూసిన తర్వాతనే రిలీజ్ చేస్తారు. అంతేగాని రిలీజ్ అయిన cinema రిలీజ్ అని పెట్టేసి క్లైమాక్స్ని మార్చేసి చేయడం అనేది మాత్రం ఖచ్చితంగా ఇది అభ్యంతరకరమైన విషయమే. లీగల్గా వెళ్తేనే బెటర్. వెళ్తే ఏంటంటే ఫర్దర్గా ఇంకొకళ్ళు చేయకుండా ఉంటారు ఇట్లాంటివి.
ఇప్పుడు ఎన్టీ రామారావు ఏఎన్ఆర్ గారు చనిపోయారు, వాళ్ళ క్యారెక్టరైజేషన్ పెట్టి రఫ్గా చాలా ఇబ్బందికరమైనటువంటి సీన్స్ తీస్తే ఏంటి పరిస్థితి? సో ఇది ఖచ్చితంగా దీన్ని ఖండించాల్సిన విషయం. ఇది దీని మీద వాళ్ళు లీగల్ యాక్షన్ తీసుకుంటే ఇంకొకళ్ళు ఇలా చేయకుండా ఉంటారు అనేది నా ఉద్దేశం కూడా. మణిరత్నం ప్రేమ కథలో రుక్మిణి. ఇటీవల విడుదలైన థగ్ లైఫ్ సినిమాతో ఆశించిన ఫలితాన్ని అందుకోలేకపోయారు ప్రముఖ దర్శకుడు మణిరత్నం. ప్రేమ కథలకు కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచిన ఆయన ఇప్పుడు తన రాబోయే ప్రాజెక్టు కోసం మళ్ళీ అదే బాటలో అడుగు వేయబోతున్నట్లుగా తెలుస్తుంది. తమిళ యువ హీరో ధ్రువ్ విక్రమ్, అందాల తార రుక్మిణి వసంత్ జంటగా మణిరత్నం ఓ చిత్రాన్ని తెరకెక్కించినట్లుగా సమాచారం. ప్రేమ పోరాటం, కుటుంబ సంప్రదాయాలను మిళితమై చేసే ఒక ప్రత్యేకమైన కథతో ప్రేక్షకుల అలరించడానికి సిద్ధమయ్యారు దర్శకుడు మణిరత్నం. ప్రస్తుతం ఈ సినిమాకు సంబంధించి ప్రీ ప్రొడక్షన్ పనులు శరవేగంగా సాగుతున్నాయి. ఇది balakrishna మణిరత్నం సినిమాలో హీరోయిన్గా రాబోయేటువంటి రుక్మిణి వసంత్. ఈ మధ్య చాలా సినిమాల్లో వచ్చింది. ఈ అమ్మాయి కూడా మంచి ఆఫర్లు అయితే వచ్చాయి. వెంకటేష్తో కూడా ఒక సినిమాలో ఉన్నట్టుగా మనకి వార్తలు వచ్చాయి. ఏదేమైనా కూడా ఈ అమ్మాయి కూడా వర్ధమాన హీరోయిన్గా తన యొక్క ప్రతిభని నిరూపించుకోవడానికి వస్తుంది, చాలా సినిమాలు వస్తుంది. ఇక రవితేజ ఏమన్నాడుగా, కథానాయకుడు రవితేజ త్వరలో మాస్ జాతరతో థియేటర్లో సందడి చేయనున్నారు. మరోవైపు కిషోర్ తిరుమల దర్శకత్వంలో ఓ cinema చేస్తున్నారు. దీంతో పాటుగా మ్యాడ్ ఫేమ్ కళ్యాణ్ శంకర్ చెప్పిన కథకు చర్చ జెండా ఊపినట్లుగా వార్తలు వచ్చాయి. కాగా ఇప్పుడు ఆయన మరో ప్రాజెక్టు విషయమై కన్నడ దర్శకుడు ఏపీ అర్జున్తో చర్చలు చేస్తున్నట్లుగా సమాచారం. ఈ కథ ఈ కథాలోచన చర్చలతో దీనిపై రవితేజ సానుకూలంగా స్పందించినట్టుగా తెలుస్తుంది. అన్ని అనుకున్నట్లు జరిగితే ఓ ప్రముఖ కన్నడ నిర్మాణ సంస్థ ఈ ప్రాజెక్టును నిర్మించే అవకాశం ఉంది. దర్శకుడు అర్జున్ కన్నడలో అద్దూరి చిత్రంతో విజయాన్ని అందుకున్నారు. గతేడాది మార్టిన్ అనే సినిమాతో ప్రేక్షకుల్ని అలరించారు. కార్తీ ఆర్యన్ అమరన్ దర్శకుడితో కార్తీ ఆర్యన్ గతేడాది అమరన్ ఓ సరికొత్త ప్రేమ కథను తెరపై ఆవిష్కరించిన ప్రేక్షకుల్ని కదిలించారు దర్శకుడు రాజ్ కుమార్ పెరియస్వామి. ప్రస్తుతం dhanush తో కలిసి డి ఫిఫ్టీ ఫైవ్గా తో బిజీగా ఉన్నారు. గత కొన్ని రోజులుగా ఆయన బాలీవుడ్లోకి అడుగు పెట్టినట్లుగా వార్తలు వస్తున్నాయి సంగతి తెలిసింది. ఇప్పుడు దీని గురించి మరో వార్త నెట్టింట్లో సందడి చేస్తుంది. హిందీలో హీరో కార్తిక్ ఆర్యన్ ప్రధాన పాత్రలో రాజ్ కుమార్ ఓ చిత్రాన్ని రూపొందిస్తున్నట్టుగా సమాచారం. సో ఇది కార్తీక్ ఆర్యన్ సంబంధించింది. సో ఇది ఈనాడు cinema పేజీలో వచ్చినటువంటి వార్తలు. ఇంకా సాక్షిలో ఏదైనా డిఫరెంట్గా ఉన్నాయేమో చూసే ప్రయత్నం చేద్దాం. డైరెక్టర్ రిపీట్ rajinikanth హీరోగా నటించిన కూలీ ఈ నెల పద్నాలుగులో విడుదల కానుందే విషయం తెలిసిందే. ప్రస్తుతం నెల్సన్ దిలీప్ కుమార్ దర్శకత్వంలో జైలర్ టూలో హీరోగా నటిస్తున్నారు ఈ సూపర్ స్టార్. ఈ చిత్రం తర్వాత ఏ దర్శకుడితో రజనీ cinema చేయాలనుకుంటున్న విషయం గురించి చర్చలు జరుగుతుండగా హెచ్ వినోద్, వివేక్ ఆత్రేయ, nithin స్వామిరాజన్ ఇలా పలువురు దర్శకుల పేర్లు వినిపించాయి. తాజాగా శివ పేరు వినిపిస్తోంది. rajinikanth హీరోగా శివ దర్శకత్వంలో అన్నత్తై రెండు వేల ఇరవై ఒకటి cinema రూపొందింది. అయితే ఈ cinema చెప్పుకోదగ్గ వసూలు రాబట్టలేదు. కానీ ఆ cinema తనకు బాగా నచ్చడంతో శివకు rajinikanth బంగారు గొలుసు బహుమతిగా ఇచ్చారు. అప్పట్లో ప్రచారం జరిగింది. ఈ విధంగా శివ డైరెక్షన్ రజనీ రజనీ ఇష్టపడ్డారని ఊహించవచ్చు. తాజాగా శివ కథ చెప్పగా ఆయన డైరెక్షన్లోనే మళ్ళీ cinema చేయడానికి అంగీకరించారట. మరి వార్తల్లో ఉన్న ప్రకారం డైరెక్టర్ శివని rajinikanth రిపీట్ చేయనున్నారా? ఈ కాంబినేషన్ మళ్ళీ సినిమాగా వస్తుందా చూడాలి. సో ఇది ఇక్కడ ఇది ఒకటి జైలర్ సంబంధించి వార్త. ఇకపోతే జూనియర్ ఎన్టీఆర్ సంబంధించి కూడా ఆల్రెడీ నిన్న వచ్చింది అనుకుంటుంది. సో నిన్న ఉన్న వార్త ఇది, కొత్త వార్త ఏం కాదు. హద్దులు పెట్టుకోదలుచుకోలేదనేది అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో రూపొందిన వార్ టూ ఈ నెల పద్నాలుగున విడుదల కానుంది. ఇటీవల ఓ ప్రముఖ ఆంగ్ల పత్రికకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఎన్టీఆర్ ఈ cinema ఒప్పుకోవడానికి గల ముఖ్య కారణం కథ అని చెప్పారు. ఇంకా ఆ ఇంటర్వ్యూలో తనకు కుమారుడు అభయరాము, భార్గవరామ్ గురించి మాట్లాడారు. వారసత్వాన్ని అనుసరించే మీ హీరోలే అవ్వాలి అని మా అబ్బాయిలతో చెప్పను. ఓ వారధిలా ఉండి ఈ ప్రపంచం గురించి, సంస్కృతి గురించి వారికి అవగాహన కల్పించాలనుకుంటున్నాను. సొంతంగా అనుభవం సంపాదించుకునే స్వేచ్ఛను వాళ్ళకు ఇవ్వాలన్నది అనుకుంటున్నా. అలాగే ఇంతకు ముందు ఆదివారం కూడా షూటింగ్ చేసేవాడిని. అయితే ఇప్పుడు మాత్రం వారంలో ఒక్కరోజైనా కుటుంబంతో గడపాలని ఫిక్స్ అయ్యి ఆదివారం దాదాపు సెలవు తీసుకుంటున్నాను. పిల్లలు ఎదిగే కొద్దీ వాళ్ళ చదువులతో బిజీ అయిపోతారు. దా దాంతో వాళ్ళతో కావాల్సిన టైం గడపడానికి కుదరదు. అందుకే పండగలప్పుడు ఇంటి ఇంటి పట్టున ఉండి పండగల అర్థం చెప్పడానికి ప్రయత్నిస్తుంటా అన్నారు జూనియర్ ఎన్టీఆర్. ఇక నుంచి బాలీవుడ్, మాలీవుడ్, బాలీవుడ్ అంటూ ప్రత్యేకంగా ఏమి ఉండవు. ఉండేదల్లా ఒకటే ఇండియన్ cinema. అందుకే హద్దులు పెట్టుకోదలుచుకోలేదు. కథ నచ్చితే cinema చేస్తా. హిందీ వార్ టూ ఒప్పుకోవడానికి కారణం స్క్రిప్ట్ చాలా బలమైన కథ కావడంతో ఆ cinema చేశాను అని హీరో ఎన్టీఆర్ పేర్కొన్నారు. హృతిక్ రోషన్ ఎన్టీఆర్ కాంబినేషన్లో వార్ టూ తెలుసుగా మాకే. సో ఇది ఎన్టీఆర్ ఏంటంటే మెయిన్గా ఒక తండ్రి అయిన తర్వాత తెలుస్తుంది తండ్రి యొక్క విలువ, బాధ్యత ఏంటనేది. సో అదేవిధంగా గతంలో ఆదివారాలు కూడా షూటింగ్ చేసేవాడిని, కానీ పిల్లలు దృష్టిలో పెట్టుకొని ఫ్యామిలీకి టైం కేటాయించాలని వారంలో ఒకరోజు ఒక ఆదివారం ఖచ్చితంగా ఇంట్లో ఉండేగా ప్లాన్ చేస్తాను. నైంటీ పర్సెంట్ ఉండేలాగే నేను ప్రయత్నిస్తాను అనే విషయాన్ని ఇక్కడ చెప్పుకొచ్చారు. అదేగా పండగల టైంలో కూడా ఖచ్చితంగా పండగలప్పుడు ఇంట్లో ఉండి ఆ పండగల యొక్క విశిష్టత ఏంటి ఏంటిది అనేది పిల్లలకు చెప్తూ ఉంటాను. పిల్లలు కొద్దిగా పెరిగిన తర్వాత చదువుల్లో పడితే వాళ్ళతో టైం కేటాయించేటువంటి టైం నాకు కానీ వాళ్ళకి కానీ ఉండదు. ఇప్పుడు టైం ఉన్నప్పుడే వాళ్ళతో మ్యాక్సిమం టైం స్పెండ్ చేస్తున్నాను అనే విషయాన్ని ఎన్టీఆర్ ఒక ఫ్యామిలీ మ్యాన్ లాగా చెప్పేశారు. చూసారు కదండి, ఈరోజు ప్రముఖ దినపత్రికల్లో ఉన్నటువంటి cinema varthalu కూడా మనం ఒక చుట్టేసాం. సో ఇప్పటివరకు నా వీడియో చూసారంటే ఆ వీడియోని మీకు నచ్చుతున్నట్టుగా భావిస్తున్నాను. మీకు ఒక స్పెషల్ అండ్ పర్సనల్ రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇమీడియట్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. అలానే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా ఛానల్లో వచ్చే వార్తల యొక్క నోటిఫికేషన్ ఎప్పటికప్పుడు మీకు అందుతూ ఉంటుంది. నా పేరు శ్రీనివాస్ వాలి, మీరు చూస్తున్నారు C J T V. Thank you, thank you very much.